నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. ఇప్పుడు చాలామందికి మనం చూస్తున్న పెద్ద ప్రాబ్లం మన సొసైటీలో ఒబెసిటీ, వెయిట్ పెరిగిపోవడం. దీన్ని ఎలా తగ్గించుకోవాలి అన్నది చాలా పెద్ద సమస్య. చాలామంది డైట్ అంటారు, చాలామంది ఎక్సర్సైజ్ అంటారు. ఏది కరెక్ట్ అండి, ఏది తప్పు అండి? ఎప్పుడు వెయిట్ తగ్గటం అనేది ఎప్పుడు ఒక ప్రొసీజర్ కాదండి, అండ్ ఇమీడియట్గా జరిగేది కూడా కాదు. ఒక హెల్దీ వెయిట్ గెయిన్ అవటానికి చాలా సంవత్సరాలు పడుతుంది, తగ్గటానికి కూడా అదే టైం పడుతుంది. తొందరగా చేసి మీరు వెయిట్ తగ్గించుకున్నా మళ్ళీ పెరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువే. ఏ అలవాటన్నా ప్రారంభించడానికి చాలామంది నేను జిమ్కి స్టార్ట్ చేస్తున్నానండి, స్టార్ట్ చేయడం మంచిదేనండి. ఒకేసారి స్టార్ట్ చేసి ఒక వారం రోజులు వెళ్ళి 2 నెలలు వెళ్లకుండా ఒళ్ళు నొప్పులు వచ్చేసాయండి, నేను బాడీ తట్టుకోవట్లేదు అని మానేయటం కూడా మంచిది కాదు. ఏది స్టార్ట్ చేయాలి, లాస్ చేయాలి అన్నదానికి దీర్ఘకాలికంగా అంటే ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ తోటే వెళ్ళాలే తప్ప షార్ట్ టర్మ్ ప్లాన్ తోటి ఏది కాదు. డైట్, ఎక్సర్సైజ్ రెండూ ఉండాలండి. ఏది తక్కువైనా కూడా మంచిది కాదు. ఈ రెండు బ్యాలెన్స్గా ఉంటేనే ఆరోగ్యంగా వెయిట్ లాస్ వస్తూ ఉంటుంది. సో చాలామంది చూస్తూ ఉంటాం, నేను జిమ్కి వెళ్ళానండి, బాడీ పెయిన్స్ వచ్చేసాయి, నేను ఇది చేయొచ్చా అది చేయొచ్చా, వెయిట్ ఎత్తేటప్పుడు భుజం పట్టేసింది, లేకపోతే నేను squats చేయొచ్చా లేదా, నా బరువుకి ఏంటి అని. ఏ ఎక్సర్సైజ్ అన్నా మంచిది కాదని ఎప్పుడూ చెప్పలేదండి. ఎక్సర్సైజ్ ఎప్పుడూ మంచిదే. కాకపోతే ఒకరిని చూసి నేను అన్నీ చేయగలను అనుకోవడం అపోహ, అది మాత్రం చేయకూడదు. అదే తప్పు చేసేది అందరూ. అతను చేస్తున్నాడు కదా నేను చేయను. అందరిది వేరండి, మీ శరీరం వేరు. మీ శరీరం ఎంతవరకు చెప్తే ఎంత బరువు మీరు లేపగలరో మీ కెపాసిటీ ప్రకారం మీరు చేయాల్సిందే. రోజు రోజుకి పెంచండి. ఓకే, నాకు ఈ కెపాసిటీ బాగుంది, నేను చేయగలుగుతున్నాను, ఇంకొంచెం పెంచుకోగలను అన్న బాడీ అంటే లిజన్ టు బాడీ అంటాం. మీ బాడీ ఏం చెప్తుందో దాని ప్రకారం వెళ్ళాలి. అంతకన్నా ఎక్కువ చూసే జిమ్ ట్రైనర్ చెప్పారంటే నేను చేయగలను అనేసి ఎంకరేజ్ చేశాడు అని చేసేసి నడుము పట్టేయడం లేకపోతే ఇది పట్టేయడం చాలామంది చూస్తూ ఉంటాం. ముఖ్యంగా squats చేయొచ్చా లేదా, మోకాళ్ళ మీద అరిగిపోతాయా నాకు, నేను కూర్చొని లేవలేను అని. మోస్ట్లీ ఇండియన్ లైఫ్ స్టైల్లో మనందరికీ ఏంటంటే మనకి వెస్ట్రన్ టైప్ ల్యాబొరేటరీస్ లేనప్పుడు అందరూ squatting position, that's the best position in the world అంటాం. ఎందుకంటే దాని రిఫ్లెక్స్ యాక్షన్ కానీ ఇప్పుడు కూడా చాలా స్టడీస్ చెప్పేది that's the best position. చిన్నప్పటి నుంచి మనకు అలవాటు ఉన్నది. ఇప్పుడు లైఫ్ స్టైల్స్ మారే కొద్దీ వెస్ట్రన్ కమోడ్కి అలవాటు అవడం వల్ల స్క్వాటింగ్ అనేది చాలామందికి తగ్గిపోతుంది. దీనివల్ల నేను జిమ్లో చెప్తున్నారండి చేయగలనా లేదా, ఇవన్నీ ఏంటి అంటే ఎవరైనా చేయకపోవడానికి నష్టం లేదు, చేయగలగాలి. నేను సడన్గా చేస్తాను, నాకు కాళ్ళు పట్టేస్తున్నాయి, మోకాళ్ళు పట్టేస్తున్నాయి అన్నది చాలామందికి వింటూ ఉంటాం. ఎందుకంటే చాలా కాలం మీరు ఫ్లెక్సిబిలిటీ అనేది తగ్గిపోయింది. కండరాలు ఒకేసారి సాగాలి, నేను ఇన్ని squats చేసేయగలను అన్నదానికి మంచిది కాదండి. squats చేయడం మంచిదే ఏ వెయిట్ కన్నా, కాకపోతే మీ వెయిట్ పర్మిట్ చేస్తుందా, మోకాళ్ళ మీద ఎంత భారం పడుతుంది అన్నది కూడా మీరు చూసుకోవాలి. బలవంతంగా ఎక్కువ చేస్తే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. చాలామందికి కూర్చొని లేవటం వల్ల టక్ టక్ అని సౌండ్స్ వస్తూ ఉంటాయి. లేకపోతే పెటెల్లర్ టెండినైటిస్ అంటాం, ఆ మోచిప్ప చుట్టూ కూడా చాలామందికి పెయిన్స్ వస్తూ ఉంటాయి.
ఎందుకంటే ఆ ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోయేసరికి ఆ కండరాలన్నీ సాగవు. ఈ సాగని పక్షంలో మోకాలు ఎప్పుడైనా squats చేసేటప్పుడు మన వెయిట్ రెండింతలు అవుతుంది. 2 to 3 times మనం కింద నుంచి లేవాలంటే అంత బరువు కావాలి. ఆ బరువుకు బాడీ లిఫ్ట్ చేయగలదా, మన కండరాలు సరిపోతున్నాయా లేదా అన్నది మాత్రం అందరూ చూసుకోవాలి. ఫ్లెక్సిబిలిటీ ఉంది, నేను చేయగలను అన్న వాళ్ళే తప్ప నేను ప్రయత్నిస్తాను అన్నదానికి ఎప్పుడు మంచిదేనండి. కాకపోతే స్లోగా వెళ్ళాలి. ఒకేసారి ఎక్కువ ప్రయత్నించి మజిల్ డ్యామేజ్ చేసుకొని మైనర్ టేర్స్ ఉంటాయి, దానివల్ల పెయిన్ స్టార్ట్ అవుతుంది, చాలామంది అవాయిడ్ చేయడం మొదలు పెడతారు. ఇది కూడా మంచిది కాదు. ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉంది, నా మజిల్ ఫ్లెక్సిబుల్లా కాదా, నేను కూర్చొని లేవగలనా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలి. అలాంటప్పుడు squats చేస్తే వెయిట్ తోటి క్రమేపీగా తగ్గే అవకాశం ఉంటుంది. squats చేస్తే ఇదే కాదండి, మన హార్ట్ రేట్ కూడా చాలా పెరుగుతూ ఉంటుంది కింద కూర్చొని లేచేసరికి. ఈ హార్ట్ రేట్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ చేయడం కూడా మంచిది కాదు. క్రమేపీ గోడ కుర్చీలాగా వేస్తూ మన ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉంది, ఏదైనా సపోర్ట్ తీసుకొని squats చేసి లేవగలనా లేదా. ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు ఆల్వేస్ టేక్ the support, ఇండిపెండెంట్గా చేయొద్దండి. ఏదైనా టేబుల్ సపోర్ట్ కానీ ఈ వాల్ సపోర్ట్ కానీ తీసుకొని squats చేస్తే వాళ్ళకి బాడీ డ్యామేజ్ అనేది తక్కువ ఉంటుంది, ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. చేయకపోవడానికి పెద్ద కారణాలు లేదు, కాకపోతే మీ బాడీ సహకరిస్తుందా లేదా అన్నది మాత్రం చాలామంది చూసుకోవాలి. ఎందుకంటే సహకరించకుండా చేసేవాళ్ళు డ్యామేజ్ పాలైపోయి పెయిన్స్ వల్ల చాలా కాలం వరకు అవాయిడ్ చేయడం మానేస్తారు, అవాయిడ్ చేస్తారు, చేయడం మానేస్తారు.